మనందరికీ కూడా ఏదో ఒక సందర్భంలో అలా బెడ్ మీద పడుకొని ఏ పనుల గురించి ఆలోచించకుండా, వేటి గురించి వర్రీ అవ్వకుండా అలాగే ఉండిపోవాలి అనిపిస్తుంది. ఏదైనా చేయాలి అని పని మొదలుపెట్టినా ఏదో తెలియని బరువు మరియు అసంతృప్తి, ఇలా మనందరికీ ఏదో ఒక సందర్భంలో అనిపించే ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు మనల్ని జడ్జి చేస్తారు, ఏవేవో చెప్తారు, వీడి పనికి రాడు, ఏం చేత కాదు, సోమరి, ఇలా ఎన్ని విన్నా అవన్నీ నిజం కాదు. ఎందుకంటే మనం బయటకు చెప్పలేని నరకాన్ని లోపల అనుభవిస్తూ ఉంటాము. అదే డిప్రెషన్. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికి నమస్కారం. Welcome to Telugites Adda. W H O లెక్కల ప్రకారం మగవాళ్ల కంటే ఆడవాళ్లు ఎక్కువగా డిప్రెషన్ కి లోనవుతారంట. ఇండియాలో సుమారు అరవై నుంచి డెబ్బై మిలియన్ల మంది ఈ మెంటల్ డిజార్డర్స్ తో బాధపడుతున్నారు. అందులో డిప్రెషన్ కూడా ఒకటి. కోవిడ్ నైన్టీన్ తర్వాత ఈ మానసిక ఆరోగ్య సమస్యలనేవి ఇంకా ఎక్కువయ్యాయని తాజా అధ్యయనాలు చెప్తున్నాయి. ఆశ్చర్యకరమైన విషయం ఏంటి అంటే, ఇలా ఏదైనా మెంటల్ డిజార్డర్ తో బాధపడే వారికి అలాంటి జబ్బు ఒకటి ఉంది వాళ్ళకని తెలియకపోవడం ఒక ఎత్తు అయితే, ఎక్కడ వాళ్ళని తప్పుగా అర్థం చేసుకుంటారో, ఎక్కడ వాళ్ళని వీక్ అనుకుంటారో, ఎక్కడ బద్దకస్తులు అనుకుంటారో అని సహాయం కోసం కూడా చూడరట. అందుకే ఈ రోజు మనం మన వీడియోలో మనం లోపల బాధపడే ఫీలింగ్ అనేది కేవలం లేజినెస్సేనా లేదా డిప్రెషనా అనేది ఒక ఐదు సందర్భాల్లో చర్చించుకుందాం. నెంబర్ వన్, దేని మీద శ్రద్ధ పెట్టలేకపోవడం. ఎవరైనా డిప్రెషన్లో ఉన్నప్పుడు రోజు చేసుకునే పనుల పట్ల కూడా ఆసక్తి తగ్గిపోతుంది. ఉదయం లేవడమే కష్టం అనిపిస్తుంది. బ్రష్ చేయడం, స్నానం చేయడం, తినడం లాంటి చిన్న చిన్న పనులు కూడా భారం అయిపోతాయి. వీటన్నిటికీ అసలు కారణం అన్హెడోనియా. అంటే మనకి ఏవైతే ఆనందాన్ని ఇచ్చే విషయాలపై ఆసక్తి అనేది తగ్గిపోతుంది. మీకు ఏదైనా హాబీస్ ఉన్నా లైక్ పాటలు వినడం, డ్రాయింగ్ వేయడం, బయటకు వెళ్ళడం, ఇలాంటి పనులన్నీ మీకు బోర్గా అనిపిస్తాయి. ఇది చూడడానికి లేజినెస్ లా చిన్న విషయంలా అనిపించినా మన డిప్రెషన్ కి ఒక బలమైన కారణం. రెండోది వచ్చేసి నువ్వు ఇదివరకులా పని చేయలేకపోవడం. ఇదివరకులా చలాకీగా జోక్స్ వేస్తూ ఫ్రెండ్స్ తో టైం స్పెండ్ చేసే నువ్వు ఇప్పుడు మౌనంగా బాధతో ఒంటరితనంతో ఉన్నావంటే అది లేజినెస్ కాదు, నీవు దేని గురించో బాధపడుతూ డిప్రెషన్ లో ఉన్నావు అని. ఒక వ్యక్తి ఇదివరకు లాగా పనిచేయలేకపోతుంటే సైకాలజిస్టులు అది బద్ధకమా లేదా డిప్రెషన్ అనేది ఈ నాలుగు డీస్ ద్వారా చెప్తారు. అందులో మొదటి డి వచ్చేసి డీవియేషన్. అంటే ప్రతిదీ కూడా మనం ఇదివరకులా కాకుండా వ్యతిరేకంగా చేస్తాము. ఆలస్యంగా నిద్ర లేవడం, మాట్లాడడం అనేది తగ్గించడం, సొసైటీకి దూరంగా ఉంటూ మీకు మీరే విలువ లేని వాళ్ళమని గిల్ట్ గా ఫీల్ అవడమే డీవియేషన్. సెకండ్ డి వచ్చేసి డిస్ట్రెస్. అంటే తీవ్రమైన వేదనకు లేదా బాధకు గురవ్వడం. కొన్ని సందర్భాల్లో మీలో మీరే మదన పడుతూ సెల్ఫ్ బ్లేమ్ చేసుకుంటూ నెగిటివ్ ఆలోచనలతోటి ఎలోన్ గా ఉండడానికి ఇష్టపడతారు. తీవ్రమైన దుఃఖం మరియు బాధ అనేవి కలుగుతాయి. ఎందుకు అలా బాధపడుతున్నాం అనేది ఎవరితో కూడా చెప్పుకోలేని పరిస్థితి ఉంటుంది. ఇదే డిస్ట్రెస్.
ఇక మూడో డి వచ్చేసి డిస్ఫంక్షన్, అంటే పనులు చేయలేకపోవడం. మీరు రోజు చేసే పనులు అంటే స్కూల్కి వెళ్ళడం, ఆఫీస్కి వెళ్ళడం, లేదంటే ఏదైనా హాబీని పర్స్యూ చేయడం, ఇలాంటివన్నీ చేయాలి అని అనుకోకపోవడం లేదా చేయాలన్నా కష్టంగా అనిపించడమే డిస్ఫంక్షన్. ఇక నాలుగో డి వచ్చేసి డేంజర్, అంటే అపాయం. మీ ప్రవర్తన వల్ల, మీరు అనుభవిస్తున్న క్షోభ వల్ల మీకు లేదా ఇతరులకు కూడా ప్రమాదం కలిగే అవకాశం ఉంది. డిప్రెషన్ వల్ల మీకు మీరు హాని కలిగించుకోవచ్చు లేదా ఆత్మహత్య చేసుకోవాలనే ఆలోచనలు కూడా వచ్చే అవకాశం ఉంది. ఏటా ప్రపంచం మొత్తం మీద ఏడు నుంచి ఎనిమిది లక్షల మంది సూసైడ్ చేసుకుంటున్నారంట కేవలం డిప్రెషన్ వల్ల. మీకు కనుక ఇలాంటి సిమ్టమ్స్ కనుక ఉంటే మీరు ఖచ్చితంగా హెల్ప్ అనేది తీసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, మన దగ్గర సమాధానం లేని కొన్ని ప్రశ్నలకి, కొన్ని బాధలకు కాలం అనేది సమాధానం చెప్తుంది. కాబట్టి మీరు డిప్రెషన్ లో ఉంటే ట్రీట్మెంట్ చేయించుకోవడం అయితే చాలా చాలా ఇంపార్టెంట్. ఇక మన వీడియోలో మూడో పాయింట్ చూస్తే మీకై మీరు మీ డిప్రెషన్ మూడ్ ని చేంజ్ చేసుకోలేరు. మీరు గనక లేజీగా ఫీల్ అవుతుంటే మీకు మీరు ప్రోత్సాహం ఇచ్చుకోవడం ద్వారా ఆ ఫీలింగ్ నుంచి బయటపడొచ్చు. కానీ డిప్రెషన్ నుంచి బయటపడడం అంత సులభం కాదు. మీరు ఎంత ప్రయత్నించినా మీకు నెగటివ్ థాట్సే వస్తాయి. సెల్ఫ్ కేర్ లేకపోయినా, స్లీప్ అనేది లేకపోయినా, ఫ్రెండ్స్ తో ఫన్ డేస్ అనేవి లేకపోయినా, నువ్వు ఎవరికీ చెప్పుకోలేని లోన్లీనెస్ లో ఉన్నా, సాడ్నెస్ లో ఉన్నా, మీరు ఇష్టపడే వ్యక్తుల దగ్గర మీ టైం ని స్పెండ్ చేయండి. మీ మూడ్ చేంజ్ అయ్యే అవకాశం ఉంది. నాలుగో పాయింట్ చూస్తే పర్సిస్టెంట్ సాడ్నెస్, అంటే ఆగని దుఃఖం. మీరు డిప్రెషన్ లో ఉన్నప్పుడు ఈ దుఃఖం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. స్పష్టమైన కారణం లేకపోయినా మనసు మొత్తం నిరాశ, నిస్సహాయత భావంలో నిండిపోయి ఉంటుంది. ఈ ఫీలింగ్ అనేది కొన్ని రోజులు, వారాలు, నెలల పాటు సాగుతుంది. సినిమాకు వెళ్ళినా, జోక్స్ విన్నా ఎటువంటి ఉత్సాహం ఉండదు. చేసే పనులపై ఆసక్తి ఉండదు. ఒక్క రోజు గడపడం అనేది కూడా పెద్ద సవాలుగా అనిపిస్తుంది. ఇది లేజినెస్ కానే కాదు. మీ మనసు దేని వల్ల చాలా పెయిన్ అనుభవిస్తుంది. ఇలాంటి పరిస్థితిలో మీరు మౌనంగా ఉండకండి. సహాయం తీసుకోవడం అనేది బలహీనత కాదు. కాబట్టి మీరు సహాయం అడగడం నిస్సహాయంగా ఫీల్ అవ్వకండి. మన వీడియోలో చివరి పాయింట్ చూస్తే లో ఎనర్జీ మరియు స్లీప్ డిస్టర్బెన్స్. మనం డిప్రెషన్ ని ఫీల్ అవుతున్నప్పుడు మన బాడీలో ఎనర్జీ అనేది చాలా తక్కువగా ఉంటుంది. నిద్ర బాగా ఉన్నా అలసట అనేది తగ్గదు. రాత్రిళ్ళు నిద్ర పట్టగా ఒంటరిగా కూర్చుంటారు. మరికొంతమందికి ఎంత నిద్రపోయినా టయర్డ్ గా అనిపిస్తుంది. ఇలాంటి శారీరక మార్పులు చిన్నగా కనిపించినా డిప్రెషన్ కి దారితీసే లక్షణాలు. డిప్రెషన్ అంటే బలహీనత కాదు, అది ఒక మానసిక ఆరోగ్య సమస్య. ఇది మన జీవితంలో మనల్ని ఎదగనీయకుండా మన శక్తిని హరించి నువ్వు ఎవరో కూడా మర్చిపోయే స్థితికి తీసుకెళ్తుంది. అయితే ఇలాంటి డిజార్డర్ నుంచి బయటపడడం సాధ్యమే. మీరు ఏం ఫీల్ అవుతున్నారు అనేది ఎవరో ఒకరితో డిస్కస్ చేయండి. మీ ఫ్రెండ్ అయినా అవ్వచ్చు, మీ ఫ్యామిలీ మెంబర్ అయినా అవ్వచ్చు, లేదా ప్రొఫెషనల్ అయినా అవ్వచ్చు. మీరు మునుపట్లా మళ్ళీ మీ జీవితాన్ని మంచి దశలో తీసుకెళ్తారని ఆశిస్తూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే Telugites Addaకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్తో ఈ వీడియోని షేర్ చేయండి. Thank you.